హలో గాయ్స్, ఎలా ఉన్నారు? ముస్లిం దావత్లో వడ్డించే గోంగూర ఎలా చేయాలో చూద్దామా? దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: గోంగూర ఒక కట్ట, హాఫ్ ఆనియన్, ఐదు పచ్చిమిర్చి, మూడు టమాటాలు. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టి టూ స్పూన్స్ ఆయిల్ వేసి అది వేడయ్యాక ముందుగానే కట్ చేసి పెట్టిన హాఫ్ ఆనియన్ వేయాలి. అందులోనే కట్ చేసి పెట్టిన ఐదు పచ్చిమిర్చి, మూడు టమాటాలు వేసి ఫ్రై చేయాలి. అది కాస్త మగ్గాక హాఫ్ టీ స్పూన్ ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది కూడా బాగా ఫ్రై అయ్యాక క్లీన్ చేసి పెట్టుకున్న గోంగూర వేసి బాగా మగ్గనివ్వాలి. అది మగ్గిన తరువాత రుచికి సరిపడా ఉప్పు, బాగా కలుపుతూ చిటికెడ పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం వేసి బాగా కలుపుతూ క్లీన్ చేసి పెట్టిన కొత్తిమీర వేసి హాఫ్ గ్లాస్ వాటర్ పోసి మూత పెట్టి ఫోర్ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేయాలి. ఫోర్ ఫోర్ విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసి ప్రెషర్ పోయిన తర్వాత మూత తీసి దాంట్లో వాటర్ సెపరేట్ చేసి పప్పు గుత్తితో స్మాష్ చేసి సెపరేట్ చేసి పెట్టిన వాటర్ పోసి కలిపి సర్వ్ చేసుకోవడమే. ఇలా ట్రై చేయండి. నిజంగా మీరు గోంగూరను మళ్ళీ మళ్ళీ చేసుకోకుండా ఉండలేరు. With lots of love. Bye guys, please.